Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్, భక్తి సమాచారం. కార్తీక మాసం అంతా కూడాను శివకేశవులకి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. ఇలా విశేషమైన పూజలు చేయడం అనేది కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. మరి అలాంటి వారు ఏం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, ఎలాంటి పుణ్యం లభిస్తుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. భక్తి అనేది మనసుకు సంబంధించింది. కొంతమంది మానస పూజ చేస్తూ ఉంటారు, అంటే మనసులోనే ధ్యానిస్తూ నిత్యం స్మరిస్తూ ఉంటారు. పోలి పాడ్యమి రోజు అరటి దొప్పలో 33 లింగం ఒత్తులు వెలిగిస్తూ ఉండడం అనేది తెలిసిందే. అయితే ఈ నెలంతా పూజ చేయడానికి వీలు అవ్వని వారు కార్తీక మాసంలో వచ్చే కార్తీక అమావాస్య రోజు పోలి పాడ్యమి రోజు వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితంతో పాటు నెలంతా కార్తీక మాసం పూజలు చేసినంత ఫలితం వస్తుంది. మరి అలాంటి పోలి పాడ్యమి అనేది ఎప్పుడో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. పూజ అయినా భక్తి అయినా హంగు ఆర్భాటాలతోనూ ఆడంబరంగాను ఉరుకులు పరుగులతో చేయడం వల్ల అంత ఫలితం ఏముండదు అనేది పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. ఏదైనా భగవంతుడి ముందు మనం నిల్చొని ఒక్క నిమిషం సేపు భగవంతుడిని మన మనసులో నిలుచుకున్నప్పుడు మన ఒళ్ళు జలదరిస్తుంది కదా, అదే నిజమైన భక్తి. అంటే ఆ స్వామిని మనం మనసంతా నిలుపుకొని ఒక్క క్షణమైనా అలా ప్రార్థిస్తాము. 2025వ సంవత్సరంలో నవంబర్న పోలిపాడ్యమి 20, 21 ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఏ మంత్రం పఠించితే శుభ ఫలితాలు వస్తాయి. నవంబర్ 2025లో పోలిపాడ్యమి కార్తీక అమావాస్య గురువారం 20వ తేదీన ఉదయం 10:35 నుండి మొదలైంది. అయితే సూర్యోదయం తర్వాత మొదలైంది కాబట్టి మనం ఆ రోజు వెలిగించడం వల్ల అంతగా ఫలితం ఉండదు. మామూలుగా పోలి పాడ్యమి దీపాలు అనేవి తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే వెలిగిస్తూ ఉంటారు కాబట్టి శుక్రవారం రోజున 21వ తారీఖున మధ్యాహ్నం 12:45 వరకు పాడ్యమి గడియలు ఉండటం చేత శుక్రవారం 21వ తేదీన తెల్లవారుజామునే పోలిపాడ్యమి దీపాలు వదలడం వల్ల చాలా శుభ ఫలితాలు అయితే వస్తాయి. అంటే ఆకాశంలో చుక్కలు ఉండగానే దీపాలు వెలిగించాలి కదా. ప్రతి ఒక్కరికి నదీ స్నానం చేయడానికి అవ్వదు కనుక ఇంట్లోనే తులసికోట వద్ద రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ నీళ్లు పోసుకొని అవే గంగాజలంగా భావించుకొని పసుపు కుంకుమ అక్షతలు వేసుకొని అరటి దొప్పలో కానీ కొబ్బరి చిప్పలో కానీ తమలపాకు మీద కానీ లింగం ఒత్తులు 33 ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ముంచి వెలిగించి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.